దేవుడు మనకు ఎప్పుడైతే తోడై ఉంటాడో మనము ఆశీర్వదించబడతాం. ఈనాడు కూడా మనం చిన్న చిన్న వాటికి అతిశయపడతా ఉంటాం కదా. అతిశయం దేని దేనిలో చూడండి, మన పక్కింటి వాళ్ళకంటే మనం గొప్పగా ఉన్నామనుకోండి, మనకు అతిశయం. నేను వాళ్ళకంటే చాలా బాగున్నా, చాలా గొప్పగున్నాను, నాకేం దిగులు కదా. ఆర్థికంగా మనకు బాగా బలంగా ఉందనుకోండి, అబ్బా నాకేం దిగులు, నేను చాలా బాగా ఉన్నతంగా ఉన్నా, నాకు అని గర్వం, నాకేం అవసరం అనే గర్వం. తర్వాత గొప్ప ఉద్యోగంలో ప్రథమ స్థానంలో ఉన్నామనుకోండి, ఆ ప్రథమ స్థానాన్ని చూసి అతిశయపడతావు, అబ్బా నేనెంత ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నానో అని గర్వం. కానీ బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎప్పుడైతే నీవు గర్వాన్ని చూడడం ప్రారంభిస్తావో, నీవెప్పుడైతే గర్వాన్ని శరీరములోనికి హృదయములోనికి ఆహ్వానిస్తావో, ఎప్పుడైతే గర్వాన్ని నీవు తలంపులోనికి తీసుకుని వస్తావో, అప్పుడే పతనము ప్రారంభమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉజ్జియా రాజు దేవుడు ఆశీర్వదించినంత కాలం, దేవుడు అతనిని అభివృద్ధి చేసినంత కాలం, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినంత కాలం దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించకపోతే మనము ఆశీర్వదించబడలేం. అందుకే దేవుని యొక్క లేఖన భాగంలో అంటుంది, యెహోవా ఆశీర్వాదం అంట మనలను ఐశ్వర్యవంతులుగా మారుస్తుందంట. యెహోవా ఆశీర్వాదం మనలను ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది. అంత ఐశ్వర్యవంతులుగా, ఆశ్చర్యకరంగా దేవుడు మనలను ఐశ్వర్యవంతులుగా చేస్తాడు.